ప్రియా దేవుని బిడ్డలారా, మనకు ఒక రక్షకుడు పుట్టాడు అనేటువంటి అంశంపై రెండో వీడియోలో మీతో ధ్యానించడానికి సిద్ధపడుతూ ఉండగా దేవుడు మన యొక్క హృదయాలను తెరిచి దైవ కృపచే నింపుదురుగాక. మహిమ గీతం మన రక్షణ గీతం. దేవదూతలు దేవుని స్తుతించారు. మహోన్నత స్థలములో దేవునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహం నాకు పాత్రులకు వారికి శాంతి కలుగునుగాక. ఈ మహిమ గీతమే మన రక్షణ గీతంగా పాడుచున్నాం. ఎందుకంటే భూలోకంలో ఉన్న మనందరికీ దేవుని అనుగ్రహ ద్వారం తెరుచుకుంది. దేవుడే మనకు శాంతి వరం ఇచ్చుటకు వచ్చాడు. ఆ దేవదేవుని స్తుతించడం ద్వారా దేవదూతల ఆనందం మనకు కూడా లభిస్తుంది. మన జీవితాలు పరవశిస్తున్నాయి. ఈ ఆనందమే మనకు రక్షణ పండుగ. క్రీస్తు జన్మదిన ఈ రక్షణ గీతాలు పాడుతూ ఆనందించుదాం. దేవదూతలతో పాటు మన స్వరాలను ఏకం చేద్దాం. మన హృదయాంతరంగం నుండి దేవదేవుని స్తుతించుదాం. మరి మూడవది, దైవ కృప ప్రత్యక్షమైంది. క్రీస్తునందు ప్రియులారా, రక్షకుని జన్మదినోత్సవ వేళ దేవుని కృప మనకు ప్రత్యక్షమైందని పౌలు గారు బోధిస్తూ ఉన్నారు. ఆ కృపలో మనం కూడా పరిశీలించాలి. ఆ కృపను బట్టి మనం కూడా రక్షణ పండుగ చేసుకోవాలి. యేసుక్రీస్తు జన్మదినమే మనకు రక్షణ పండుగగా ఉన్నది. అంచేత దేవుని కృపలో మనం కూడా జీవించడానికి ఆయనకు ప్రీతికరమైన ప్రజలంగా ఆయన ప్రత్యక్షతను కళ్ళారా చూద్దాం. ఆ ప్రభువు ప్రత్యే కృప ప్రత్యక్షతను చూడటానికి మన జీవితం ఎలా ఉండాలో తెలుసుకుందాం. దేవుని కృప మనకు ఏమి బోధిస్తుందో నేర్చుకుందాం. భక్తిహీనత నుండి దైవభక్తిలోనికి మన హృదయాలు మారాలి, రావాలి. లౌకిక మోహాలను విడనాడాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. రుజుమార్గంలో నడవాలి. పవిత్రమైన జీవితం గడపాలి. రక్షకుడగు యేసుక్రీస్తు మహిమ ప్రత్యక్షమగు శుభదినం కొరకు నిరీక్షించాలి. సమస్త దుర్నీతి నుండి దేవుని కృప మనల్ని విముక్తుల్ని చేస్తుంది. సత్కార్యములందు ఆసక్తి గల వారినిగా దేవుని కృప మనల్ని పవిత్రపరచున్నది. మనల్ని దేవుని సొత్తుగా చేస్తుంది. మనల్ని తన సొత్తుగా చేసుకోవడానికి రక్షకుడే మన కొరకు అర్పించుకున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ విషయాలు దైవకృప మనకు ప్రత్యక్షపరుస్తుంది, మనకు జ్ఞానబోధ చేస్తుంది. క్రీస్తు జయంతి పండుగ ఈ కృప పరమార్థాన్ని మనకు అందిస్తూ ఉంది. ఇక మనం దేవుని ప్రజలం, ఆయనకు ఇష్టులం. అంచేత ఆ దైవ కృపలోనే మనం మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. క్రీస్తు యేసు రక్షణ వరప్రసాదాలతో జీవిద్దాం.
మన హృదయాల్లో క్రీస్తు ఉండేలా మన జీవితాలను పవిత్రపరచుకుందాం. దేవుని మహిమకరమైన జీవితమే నిజమైన క్రీస్తు జయంతి పండుగ. ఇదే మనకు రక్షణ పండుగ. ప్రభు కృప వరాలు సమృద్ధిగా మనకు లభించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలం కలుగునుగాక. ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రభు మనతో మాట్లాడేటువంటి ఈ గొప్ప విషయం ఏమిటి అంటే, నేను మీతో ఉంటాను, నేను మీతో ఉండటానికి ఈ లోకానికి వచ్చానని ప్రభు బాహాటంగా తెలియజేయటానికి ఈ లోకానికి మనుష్య రూపంలో నీ వలె నా వలె ప్రభు వేంచేసి వచ్చి ఉన్నారు. ఆ బాలుని, పసిబాలుని ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నాం? దేవుని హృదయంలోనికి ఆహ్వానించే ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఆనందాన్ని, పరమానందాన్ని పొందుకుంటాడంటలో సందేహం లేదు. ఈనాడు ఆ బాలుని యొక్క దీవెనలు పొందటానికి మనందరినీ కూడా ప్రభు దీవించమని వేడుకుందాం. కృపగల దేవుడు ఆయన యొక్క కృపాహస్తంచే దీవించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.